ఈరోజు వీరికి గ్రహచార గోచారములో గురుగ్రహం యొక్క శుభకారకత్వం చేత వృత్తి వ్యవహార వ్యాపారములో మంచి అభివృద్ధి కలిగి సుఖమైన జీవనం సాగించగలరు. వ్యవహారములో అధికమైన లాభాలు కలిగి మనశ్శాంతి కలిగి ఉంటారు. భార్యాభర్తల మధ్యన సఖ్యత కలిగి దంపతులు అన్యోన్యంగా జీవించగలరు. విద్యార్థులకు ఈరోజు మంచి గ్రహచార స్థితి గలదు. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి స్థానం లభించే అవకాశాలు కలిగి ఉన్నాయి. ఉద్యోగ ప్రయత్నం ఫలిస్తుంది. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు గ్రహస్థితి బావుగా ఉన్నందున మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉంటారు. వ్యవసాయ, వాణిజ్య మరియు చిరుధాన్యం వ్యాపారాలు, చిరు వ్యాపారాలు, చేనేత వస్త్ర వ్యాపారాలు మరియు చేతి వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉన్నందున మీ యొక్క వ్యాపారాలలో మంచి లాభాలు కలిగి ఆనందమైనటువంటి జీవనం ఈరోజు మీరు గడపగలరు. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి మీరు అప్పుగా ఇచ్చినటువంటి ధనం తిరిగి రాగలదు. ఆర్థికంగా ఎదుగుదల కలిగి మంచి అభివృద్ధి పదంలో ఉంటారు. స్త్రీలు చేసేటువంటి యొక్క వ్యాపారాలు fashion designing, beautician, tailoring, stationery, interior ఇత్యాది రంగంలో వారికి సినిమాటోగ్రఫీ, ఎడిటింగ్ ఇత్యాది రంగం వారికి మంచి ఆదాయం కలగగలదు. సినీ రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు కలిగి ఉన్నాయి. విదేశాలలో నివసించే వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉన్నందున సుఖంగా సంతోషంగా ఉండగలరు. గురుగ్రహం అనుకూలంగా ఉండి మంచి ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి సుఖంగా సంతోషంగా ఉండాలంటే ప్రతి గురువారం గురుగ్రహానికి అభిషేక పూజలు జరిపించి శనగలు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.